రేపు ఆదివారం తిథి రోజున మర్చిపోకుండా చెంబుడు నీటితో ఇలా చేయండి. ఇలా చేస్తే చాలు, సమస్యలన్నీ తీరిపోతాయి. మాఘమాసంలో మొదటి ఆదివారం అండి. మాఘమాసంలో ఆదివారం చాలా ప్రాధాన్యత ఉంటుందండి. అంతేకాకుండా సూర్యునికి నమస్కారం చేసుకోవడం, నీళ్లు ఆర్ఘ్యం ఇవ్వడం ఇలాంటివన్నీ కూడా చూస్తుంటాము. మాఘ ఆదివారాల్లో మర్చిపోకుండా చెంబుడు నీటితో ఇలా చేయండి. మనకు చెంబుడు నీళ్ల పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. సమస్యలన్నీ తీరిపోయి అదృష్టం, ఐశ్వర్యం కలుగుతుంది. అద్భుత ఫలితం అనేది రావడానికి కూడా అవకాశం ఉంటుందని పండితులు చెప్తున్నారు. అందువలన మర్చిపోకుండా రేపు ఆదివారం తిథి రోజున చెంబుడు నీటితో ఈ విధంగా చేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే తీరిపోతాయండి. సమస్యలు తీరిపోయి ఆ సూర్యనారాయణుని అనుగ్రహం మీకు ఖచ్చితంగా కలుగుతుందని చెప్పవచ్చు. అసలు నీటితో మనం ఏ పరిహారం చేయాలి, ఏం చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. అండ్ అలాగే వీడియోని చివరి దాకా చూడండి, మొత్తం అర్థమవుతుంది. ఆదివారం తిథి రోజున మర్చిపోకుండా పరిహారం ఆచరించండి. ఈ విధంగా కనుక ఆచరించినట్లయితే ముఖ్యంగా ఈ మాఘమాసంలో మొదటి ఆదివారం ఈ పరిహారం కనుక చేసినట్లయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. మీరు ఏం కోరుకున్నా సరే ఆ సూర్య భగవానుడు మనకి ఇవ్వడం జరుగుతుందండి. ఎందుకంటే సూర్యుడు కనిపించే ప్రత్యక్ష దైవం కదా. మనం ప్రతి నిత్యము కూడా సూర్య నమస్కారాలు చేసుకుంటూ ఉంటాం. చాలామంది కూడా చూస్తూ ఉంటాం, సూర్య నమస్కారం చేస్తూ చ చేస్తే చక్కని యోగం ప్రాప్తిస్తుంది. అలానే జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉన్నప్పుడు ప్రతి దినము కూడా సూర్య నమస్కారం చేసుకుంటే, సూర్యునికి నీళ్లను ఆర్ఘ్యం ఇచ్చుకుంటే జీవితం మారుతుంది. జీవితంలో ఉండే కష్టాలు తీరిపోతాయి. సూర్యనారాయణ స్వామి వారి దయతో చల్లగా ఉంటామండి ఈ శాస్త్రాలు చెప్తున్నాయి. అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే నీళ్ళని ఈ విధంగా సూర్యునికి ఆర్ఘ్యం ఇవ్వడం వల్ల అద్భుత ఫలితం కలుగుతుంది. చాలామంది మన పెద్దవాళ్ళని గమనిస్తూ ఉంటాం, మన ఇళ్లల్లో కూడా గమనిస్తూ ఉంటాం. పెద్దవాళ్ళు ఏంటంటే మొహం కడుక్కున్న తర్వాత చక్కగా సూర్యునికి నమస్కారం చేసుకుంటారు. అలానే చెంబులో నీటిని తీసుకుని ఆ నీటిని దారలాగా ఆర్ఘ్యం ఇస్తూ ఉంటారు. ఆ సూర్యనమ స్వామికి బోర్లించి ఆ చెంబుని నమస్కారం చేసుకోవడం అనేది సర్వసాధారణంగా చూస్తాం. పల్లెల్లో పెద్దలు, నానమ్మలు, తాతమ్మలు అలా చేస్తూ ఉంటారు. సూర్య భగవానుని బలం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అలానే కాకుండా సూర్యుడి అంత బలం మనకి రావాలన్నా, మనం చక్కగా ఉండాలి అన్న, ఆరోగ్యంగా ఉండాలన్నా సరే ఈ విధంగా చేయండి. మీరు ఇంక నీళ్ళను ఆర్ఘ్యం ఇవ్వడం కుదరదు అనుకునే వాళ్ళు సూర్య నమస్కారం చేసుకుని ఓం భగవతి వాసుదేవాయ నమః అని చెప్పుకోవచ్చు. ఓం నారాయణాయ నమః అని కూడా చెప్పుకోవచ్చు. ఓం సూర్యనారాయణాయ అని కూడా చెప్పుకోవచ్చు. ఓం భగవతే వాసుదేవాయ అని చెప్పి కూడా ఒక్క నమస్కారం చేసుకున్నా చాలండి, సూర్యుని అనుగ్రహం కలుగుతుంది. తర్వాత వచ్చేసి మీ ఏంటంటే నీరు మనం ఈ విధంగా చెప్పుకున్నట్టుగా నీళ్ళను ఆర్ఘ్యం ఇవ్వాలి. ముఖ్యంగా ఏంటంటే జాతకంలో గ్రహాలు బలహీనంగా ఉన్నప్పుడు, సూర్యబలం తగ్గినప్పుడు, రాహుకేతు ప్రభావాలు ఉన్నప్పుడు, శనిబాధలు అధికంగా ఉన్నప్పుడు, ఏవైనా సరే జాతకంలో తీవ్రమైన ఇబ్బందులు ఉంటూ ఉంటాయి కదా, చేతబడి ఇలాంటివన్నీ ఉన్నప్పుడు సూర్యునికి ఈ విధంగా ఆర్ఘ్యం ఇచ్చి నమస్కారం చేసుకున్నట్లయితే మనకి మంచి రిజల్ట్ వస్తుంది. అది చూసి మనం ఆశ్చర్యపోతామండి. సూర్యునికి మనం నీళ్ళను ఆర్ఘ్యం ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా కొన్ని పదార్థాలను కలిపి గనక చేస్తే, నీళ్ళను ఆర్ఘ్యం ఇచ్చినట్లయితే మనకి చాలా మంచి జరుగుతుంది. అద్భుత ఫలితాలు చూస్తామండి.
మన జీవితంలో ఉండే సమస్యలన్నింటినీ తుడిచేసుకుంటామండి. కావున ఇలా ఆర్ఘ్యం ఇచ్చి చూడండి. ముఖ్యంగా ఏంటంటే ఒక రాగి చెంబుతో సూర్యునికి ఆర్ఘ్యం ఇస్తాము. కొంతమంది స్టీల్ చెంబుతో కూడా ఇస్తారు. ఎవరి ఇష్టాన్ని బట్టి వారి అనుకూలతను బట్టి చేసుకుంటూ ఉంటారు. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి కూడా ఒక్కొక్క రకంగా ఇస్తారు. ఎందుకంటే సూర్యునికి నీళ్ళను సమర్పిస్తూ ఉంటారు కొంతమంది. కొంతమంది నీళ్ళతో ఆర్ఘ్యం ఇవ్వడము అలా చేస్తుంటారు. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటారండి. మీ ప్రాంతాన్ని బట్టి మీరు ఎలా పిలుస్తారో, ఎలా ఆర్ఘ్యం ఇస్తారో ఆ విధంగా చేయండి. నీళ్ళను పైకెత్తి ధారగా సూర్యునికి సమర్పిస్తే అద్భుత ఫలితం కలుగుతుందండి. జీవితంలో మన యొక్క దరిద్రాన్ని తొలగించుకోవడానికి నీళ్ళని ధారగా పోస్తున్నట్లయితే అది సూర్య భగవానుడు స్వీకరిస్తారని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయి. అలానే కాకుండా సూర్యుని చూస్తూ నమస్కరిస్తే సూర్యుడు సంతోషిస్తాడని చెప్తారు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అంటే సూర్యుడు మన అనుగ్రహించడానికి అవకాశం ఉంటుంది. లేదంటే ఓం ఆదిత్యాయ నమః లేదా భాస్కర ఓం భాస్కరాయ నమః అని కూడా చెప్పుకోవచ్చు మీ ఇష్టాన్ని బట్టి. తర్వాత మీ కోరికలు తీరట్లేదు, ఎంత కోరిక కోరుకున్నా అస్సలు మా కోరిక నెరవేరట్లేదు అని చెప్పి బాధపడుతుంటారు కదా. సూర్యునికి నీళ్ళని ఆర్ఘ్యం ఇచ్చేటప్పుడు ఈ విధంగా చేయండి. మనకి వివాహం జరగక ఇబ్బంది పడిపోతుంటారు. ఏజ్ అయిపోతున్నా సరే వివాహం జరగట్లేదని చాలామంది బాధపడతారు. అలాంటి వారు ఈ మాఘ ఆదివారాల్లో ఖచ్చితంగా నీళ్ళని ఆర్ఘ్యం ఇవ్వండి. ఆ సూర్యుని అనుగ్రహం మీకు ఖచ్చితంగా కలిగి, ఆ సూర్య భగవాను అనుగ్రహం కలిగి వివాహం కురుగుతూ కుదురుతుంది, కుదరడానికి అవకాశం ఉంటుంది, మంచి వివాహం జరుగుతుంది. రాగి చెంబులో నీళ్ళని తీసుకుని అందులో ఏంటంటే ఒక కొంచెం కుంకుమ పోయాలండి. ధారగా కుంకుమ పోసి ధారగా రెండు చేతులతో నీటితో నీ నీళ్ళను ఆర్ఘ్యం ఇవ్వాలండి. ఆ విధంగా ఇవ్వడం వలన ఏంటంటే వివాహం కాని వారికి వివాహం జరగడానికి అవకాశం ఉంటుందండి. ఇది చాలా శుభసూచకంగా పరిగణించబడుతుంది. వివాహం జరగని వారికి చక్కని యోగం ప్రాప్తించి ప్రాప్తిస్తుంది. కళ్యాణ యోగం అనేది కలగడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పి శాస్త్రాల్లో చెప్పబడిందండి. అందువలన నీళ్ళల్లో కుంకాన్ని వేసి సూర్యునికి సమర్పిస్తే తప్పక కోరిక నెరవేరడానికి అవకాశం ఉంటుందండి. అందువలన తప్పనిసరిగా మాఘమాసంలో ఈ మాఘమాసంలో మనకి మొదటి ఆదివారం కాబట్టి ప్రయత్నించి చూడండి, మంచి రిజల్ట్ వస్తుంది. ఇంకొక రెండవది ఏంటంటే తులసి దళాలను వేసి సూర్యనారాయణ స్వామికి నీళ్ళను కనుక ఆర్ఘ్యం ఇవ్వ ఇచ్చినట్లయితే సూర్యుని యొక్క బలం మనకు పెరుగుతుంది. జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉన్నప్పుడు పనులు ఆటక ఆటంకంగా వస్తూ ఉంటాయి. వాటిని మెరుగుపరచుకోవడానికి, చేసుకునే పనుల్లో ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళడానికి, ఫైనాన్షియల్గా కలిసి రావడానికి తులసి దళాలతో నీళ్ళు వేసి నీళ్ళను ఆర్ఘ్యం ఇవ్వాలని చెప్తారు. ఆ తర్వాత వచ్చి ఏంటంటే అనేక రకాల భూత ప్రేత పిశాచాల నుంచి బయటపడాలి అంటే నల్ల నువ్వులను చక్కగా నీటిలో చిటికెడు వేసి ఆ నీటిని సూర్యునికి ఆర్ఘ్యం ఇస్తే చక్కగా మనకుండే భూత ప్రేత పిశాచాలు నుంచి అడ్డంకులు తొలగిపోతాయని చెప్పి శాస్త్రాలు చెప్తున్నారండి. అందువలన ఇది ఆచరించండి. అలానే మన ఇంట్లో ఏదైనా శుభకార్యం జరగాలి అంటే సూర్యునికి నీళ్ళల్లో పసుపు వేసి ఆర్ఘ్యం ఇచ్చినట్లయితే మనకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయండి. అలానే మన ఇంట్లో ఆగిపోయిన సంపాదన పెరగడానికి, చక్కని యోగం ప్రాప్తించడానికి, చక్కని యోగం కలగడానికి కూడా తప్పనిసరిగా కొద్దిగా బెల్లాన్ని, చిటికెడు బెల్లాన్ని వేసి నీళ్ళని ఆర్ఘ్యం ఇవ్వడం వల్ల కూడా మనకి మంచి జరుగుతుందని చెప్పి పండితులు చెప్తున్నారు. అందువలన ఖచ్చితంగా ఆచరించి మంచి ఫలితాన్ని పొందండి. మాఘ ఆదివారాలకి చాలా చాలా ప్రాముఖ్యత ఉందండి. కాబట్టి ఈ ఆదివారాలు తప్పనిసరిగా సూర్యోదయానికి ముందే నిద్రలేచి మనం మన కార్యక్రమాలను, స్నానాది కార్యక్రమాలు చేసుకుని అనంతరం వచ్చేసి ఏంటంటే చక్కగా సూర్యునికి నీళ్ళను ఆర్ఘ్యం ఇవ్వండి. ఆర్ఘ్యం ఇచ్చే నీళ్ళల్లో ఈ పదార్థాలను కలిపి ఆర్ఘ్యం ఇచ్చినట్లయితే మంచి రిజల్ట్ వస్తుంది. నీళ్ళను ఆర్ఘ్యం ఇవ్వకపోయినా సరే ఒక్క నమస్కారమైనా చేసుకోండి సూర్యునికి. ఆ విధంగా చేయడం వల్ల కూడా మీకు మంచి జరిగి అద్భుత ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఇంటిలో ఈ చిన్న పరిహారం ఆచరించండి. ఇది కూడా ఆచరించడం వల్ల ఏంటంటే మనకుండే భయాలు, ఆందోళనలు అన్నీ తొలగిపోయి జాతకంలో సూర్యుడు బలపడి కావాల్సిన ఐశ్వర్యాన్ని ఇవ్వడానికి అవకాశం ఉంటుందని పురాణాల్లో చెప్పబడుతుందండి. గ్రంథాల్లో ఈ పరిహారాలకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. ప్రతి ఒక్కరికి సూర్యానుగ్రహం కలగాలి, సూర్యనారాయణ అనుగ్రహంతో హ్యాపీగా ఉండాలనుకుంటాం కదా, అప్పుడు ఈ నియమాలను ఆటించి ఆచరించి ఫలితాన్ని కనుక చేసినట్లయితే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా ఆదివారం తిథి రోజున ఈ చెంబుడు నీటి పరిహారం కనుక చేసుకున్నట్లయితే చాలా వరకు మనకి చక్కని యోగం కలగడానికి అవకాశం ఉంటుంది. మనలో ఉండేటువంటి భయము, ఆందోళనలతో పాటు మనం ఉండే చెడు కూడా వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. అందువలన ఆదివారం తిథి రోజునే ఆచరించండి. రాత్రికి తిన్న తర్వాత పడుకుంటారు కదా, పడుకునేటప్పుడు పరిహారం చేయండి. ఒక్క పరిహారం జీవితాన్ని మారుస్తుంది, ఇబ్బందులను తొలగిస్తుంది. ఉండే మనకు ఉండే భయాలు, ఆందోళనలు అంతో పాటు మన ఇంట్లో మనలో చెడు ఏదైనా ఉన్నా కూడా దాన్ని తిప్పికొట్టడానికి ఉపయోగపడే పరిహారం అని పండితులు చెప్తున్నారు. మనం ఏంటంటే ఈ మాఘమాసంలో ముఖ్యంగా ఆదివారం తిథి రోజున నాన్ వెజ్ తినకపోవడం చాలా మంచిదని చెప్తున్నారండి. చాలామంది కూడా ఆదివారం వచ్చిందంటే నాన్ వెజ్ తింటారు. కానీ పూర్వకాలంలో మన పూర్వీకులు ఆదివారం పూట్ల బూజును దులపడం, ఇంట్లో ఉండేటువంటి చెత్తను క్లీన్ చేయడం ఇలాంటి పనులు చేసేవారు కాదు. ఆదివారానికి చాలా ప్రాధాన్యత ఇచ్చేవారు. ఇప్పుడు ఏంటంటే ఆదివారం సెలవు దినం అని చెప్పి ఇల్లుని క్లీన్ చేసుకోవడము, ఇంటిలో ఉండే బూజుని తీసివేయడము ఇలాంటివి అన్నీ చేస్తూ ఉంటారు. ఇలాంటివి చేయకూడదండి. ఇవి చాలా వరకు మనకి ఇబ్బందులు కలిగిస్తాయి. ఒకవేళ బూజు తెలుసుకోవాలంటే బుధవారాలు లేకపోతే చక్కగా మా గురు వల్ల చేసుకుంటే చాలా మంచిదండి. ఆదివారాలు అస్సలు చేయొద్దండి ఇలాగా. దానికి తోడు ఇంకొక విషయం ఏంటంటే పూర్వకాలంలో ఆదివారం పూట్ల మాంసాహారం, మద్యపానాన్ని స్వీకరించేవారు కాదు. ఎందుకంటే సూర్యునికి అనుగ్రహించరని, సూర్యబలం కలగదని చెప్పి చాలామందికి నమ్మకం ఉండేది. కానీ ఇప్పుడు మనకి సెలవు దినం ఆదివారం అయ్యేటప్పటికీ అందరూ కూడా నాన్ వెజ్ తెచ్చుకొని తింటుంటారు. మాఘమాసంలో ఇలాంటి పొరపాట్లు చేయకండి. మాఘమాసంలో ఇలా చేస్తే చాలా వరకు ఇబ్బందులు గురి అవ్వాల్సి వస్తుందండి. ఇక తర్వాత చెంబుడు నీటి పదహారం రాత్రి పడుకునేటప్పుడు చేయండి. రాత్రికి తిన్న తర్వాత పడుకునేటప్పుడు ఏం చేయాలంటే రాగి చెంబులో నీళ్లు తీసుకోవాలి. రాగి చెంబులో నీళ్లు తీసుకుని పడుకునే చోట ఏంటంటే చక్కగా ఒక చెంబులోని నీళ్లను మీ తలపై భాగంలో పెట్టి పడుకోండి. పడుకునేటప్పుడు చిటికెడు కుంకుమ, కొన్ని నల్ల నువ్వులను కనుక వేసి చిటికెడు పెట్టుకోండి. ఈ విధంగా పెట్టి పడుకోవటం వల్ల అద్భుత ఫలితం వస్తుంది. జీవితం మారిపోతుంది, అంతా మంచి జరుగుతుంది. చాలా వరకు కూడా జీవితంలో ఉండే కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి అనేక రకాల సమస్యల నుంచి బయటపడడానికి, మీ పైన ఏదైనా చెడు ఉన్నా సరే వాటిని తొలగించుకోవడానికి చక్కని ఉపయోగపడే పడే పరిహారం అండి. తప్పక ఆచరించి మంచి ఫలితం పొందింది. మాఘ ఆదివారం రోజు పరిహారం చేయడం వల్ల మంచి జరుగుతుంది, అద్భుత ఫలితం వస్తుంది. అందువలన అలానే కాకుండా ఈ నీళ్ళను ఉదయం తీసేసి ఎక్కడైనా చెట్టు మొదట్లో పోయండి. తల పై భాగంలో పెట్టి పడుకోండి. ఆ విధంగా పడుకోవటం వల్ల మంచి జరుగుతుంది, అద్భుతం జరుగుతుంది, జీవితం మారిపోవడానికి అవకాశం ఉంటుంది. చాలా వరకు కూడా ఇబ్బందులు తొలగిపోతాయి. మీ పైన ఏదైనా చెడు ప్రభావం ఉంటే తొలగిపోవడానికి మంచి పరిహారం అని చెప్పి చెప్పబడుతుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.